నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉండండి AP10 news. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to AP10 news.
బాలికల విద్యాలయము ముసునూరు ప్రాంతానికి చెందిన పాఠశాలకు ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను 2018 నుంచి. ఇక్కడ పిల్లలు దాదాపు 262 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు. విద్యార్థులందరూ కూడా ఇక్కడ అకామిడేషన్, అది ఇదే స్కూల్, ఇదే అకామిడేషన్ అవుతుంది పిల్లలకి. ఇక్కడ పిల్లల్ని పడుకోబెట్టే రీతిలో మేము కొంతమందిని డైనింగ్ హాల్లో అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది సార్. వచ్చినప్పుడు పిల్లలు పడుకున్న రీతిలో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అంటే మొన్న గత 8వ తేదీ అర్ధరాత్రి 1 నుంచి 2 గంటల మధ్యలో ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చాడు, లోపలికి ప్రవేశించాడు. టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఎవరో గడి పెట్టడం మర్చిపోయారండి సార్ పిల్లలు. ఈ వ్యక్తి వచ్చాడు, కూర్చున్నాడు, చేతులు తిప్పుతున్నాడు, ఇలా చేస్తున్నాడు అని చెప్పి విద్యార్థులు ఆందోళన చెంది వాళ్ళందరూ కూడా వచ్చిన ఆ సమయం నుంచి కూడా 3 గంటలు అంటే మళ్ళా మాకు వర్కర్స్ వచ్చి, అంటే కుక్స్ చపాతీలు చేయడానికి వచ్చిన వాళ్ళు డోర్లు తీసి చెప్పేంత వరకు కూడా వీళ్ళెవరు కూడా అరవలేదు పిల్లలు. ప్లస్ ఏది కూడా మనం కేకలు కానీ ఏవి కూడా వినిపించలేదు. వీళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు అందరూ కలిసి పట్టుకొని, ఆంటీ ఇలా ఎవరో వచ్చారు, ఎవరో కూర్చొని ఉన్నారు కుర్చీలో, మమ్మల్ని ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి పిల్లలు చెప్పుకురావడం జరిగిందండి సార్. ఆ టైంలో నాకు ఫోన్ చేసిన వెంటనే నేను ఇక్కడికి వచ్చాను సార్. ఈ లోపలే వీళ్ళు సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక్కడ ఉన్న వాచ్మెన్ వెంటనే ఫోన్ చేసి సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వెంటనే సిఐ గారు వచ్చి స్పందించి పిల్లలతో మాట్లాడి చుట్టుపక్కల ముందు వెతికారు సార్, ఎవరన్నా కనిపిస్తున్నారేమో గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి వెతికిన తర్వాత అవన్నీ చూశారు. పిల్లలతో అప్పుడే మాట్లాడి వెళ్ళిపోయారు సార్. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా 5 మంది ఉన్నారు సార్ ఆ డ్యూటీలో. ఇద్దరు, ఒక సిఆర్టీ, ఒక పీజీటీ, ఇద్దరు వంట వాళ్ళు, ఒక వాచ్మెన్. అందరూ లేడీసే సార్, ఎవరు కూడా మాకు జెంట్స్ ఉండరు వాచ్మెన్లుగా. ఇక్కడ ఉన్న పరిస్థితి అది. మరి విద్యార్థులు అందరూ కూడా వీళ్ళు ఆ రూమ్ లో ఉన్న విద్యార్థులు మాత్రమే అంటే ఆందోళన చెందుతుంటే అందరినీ కూడా కౌన్సిలింగ్ చేసి నెమ్మది చేయడం జరిగింది పిల్లల్ని. తర్వాత మా అధికారులకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్, పై అధికారులకి. వారు కూడా వెంటనే వచ్చి స్పందించి పిల్లలతో మాట్లాడి వాళ్ళందరూ కూడా విషయం సేకరించి వారందరికీ కూడా ధైర్యం చెప్పి వెళ్ళారు సార్. వెళ్ళిన తర్వాత ఈ పోలీస్ కేసు సిఐ గారి దగ్గరికి వెళ్ళి మేము కూడా కేసు పెట్టాము సార్. అంటే ఈ విధంగా ఉంది, ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు చుట్టుపక్కల ఉన్న ఈ ఇళ్లలు కట్టి వదిలేసినటువంటి ఇళ్లల్లో ఉంటున్నారు సార్ ఎక్కువ మంది. గతంలో కూడా అంటే ఇలా తిరుగుతున్నటువంటి వారిని మేము సిఐ గారికి అప్పగించి పనిష్ చేయించడం జరిగింది వాళ్ళని ఒకటికి రెండు సార్లు. అయినప్పటికీ ఇలాంటి విషయాలు చోటు చేసుకుంటా ఉన్నాయి కాబట్టి పిల్లలు ఏమన్నా ఆందోళన చెందారని మేము కూడా అనుకుంటున్నాం సార్. డిఎస్పీ గారు కూడా వెంటనే స్పందించి వచ్చారు. పాఠశాలకు వచ్చి విద్యార్థుల్ని విచారించి ఎవరైతే ఆ బాధిత విద్యార్థులు ఉన్నారో వారిని విచారించి వారి అందరి విషయాలు కూడా కలిసి తెలుసుకున్నారు సార్. ఆ విద్యార్థులు చెప్పిన విషయాలు ఏంటంటే ఒక అమ్మాయి మాత్రమే అరవద్దు అని చెప్పి వాళ్ళందరినీ కంట్రోల్ చేసినట్టు తెలుస్తుంది సార్. ఇప్పుడు డిఎస్పీ గారి విచారణలో ఒక పాప ఏమి కూడా కంట్రోల్ అంటే అరవద్దు అని చెప్పి చెప్పేసరికి అరవకుండా ఉండడం జరిగింది అని చెప్పి అంటున్నారు సార్. కానీ ఏదైనా విద్యార్థుల్ని మేము సమగ్రంగా విచారించి పేరెంట్స్ అయితే ఆందోళన చెందారు, వారందరికీ కూడా మేము సమాధానం చెప్పాం. ఈ ఒక్క రోజు నుంచి 24 గంటలు కూడా నేను ఇక్కడే ఉంటున్నాను. నైట్ కూడా స్టే చేసి విద్యార్థులతోనే పడుకోవడం జరిగింది. 6వ క్లాస్ పిల్లలందరినీ కూడా నా రూమ్ లోనే వేసుకొని వాళ్ళతో నేను ఉన్నాను సార్ ఇప్పటి వరకు కూడాను. ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థులు ఆందోళన చెందారు, దొంగ దొంగ అని ఎప్పుడైతే అంటున్నారో వీళ్ళందరూ కూడా దొంగ వచ్చాడేమోనని గతంలో జరిగిన విషయాలను బట్టి వీళ్ళు కూడా ఆందోళన చెందారని అనుకుంటున్నాం సార్.
అసలు మనిషి
అది నిద్రలో జరిగింది. మరి కొడితే వాళ్ళు అరవాలి కదా సార్. ఇప్పుడు కొట్టాడు, గిల్లాడు, గిచ్చాడు అని అంటున్నారు. ఎందుకమ్మా అరవలేదంటే ఆ పాప అరవద్దనింది అని చెప్పి ఒకరికొకరు చెప్పుకున్నాము. వచ్చాడు అనేది మాత్రమే మేము కూడా చూసాం. అంటే తారసలాడాడు అవుట్ సైడ్, అంటే వే చూసుకుంటున్నాడు లోపలికి రావడానికి. కాంపౌండ్ వాళ్ళు దాటిన తర్వాత ఈ లోపలికి రావాలంటే ఆ గోడ ఎక్కి దూకాలి సార్. దాన్ని తారసలాడేది మాత్రం మా దగ్గర ఉంది.
రూమ్ లో విద్యార్థిని రూమ్ లోకి వచ్చారా?
విద్యార్థిని రూమ్ లోకి వచ్చాడని పిల్లలు అంటున్నారు సార్. కొంతమంది ఏమంటే ఈ అమ్మాయి చెప్పిందని మేము అనుకుంటున్నాము, ఈ అమ్మాయి చెప్పింది అనుకుంటున్నాము అని పిల్లలు అంటున్నారు.
ఎవరు చూడలేదు మేడం?
ఎవరు చూడలేదని అంటున్నారు సార్ పిల్లలు. ఏదేమైనా మాకు ఇల్లులు కట్టి వదిలేసిన తర్వాత చాలా వరకు ఈవినింగ్ అయితే భయంగానే ఉంటుంది సార్ వాతావరణం. అంటే తాగుబోతులు ఇక్కడ ఎక్కువ తిరగడం జరుగుతుంది. ఆకతాయి పిల్లలు కూడా, అంటే కాలేజీ వదిలిపెట్టేసిన తర్వాత ఎగ్గొట్టే పిల్లలు చుట్టుపక్కల ఉంటున్నారు. గతంలో కూడా మేము పోలీసు వారికి కూడా చెప్తూ వస్తున్నాము. బీట్ వాళ్ళని పంపిస్తున్నారు, వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన సమయాలు కూడా చూసుకుంటున్నారు సార్. ఇక్కడ ఆడపిల్లల హాస్టల్ ఒకప్పుడు కాంపౌండ్ వాళ్ళు లేకుండా ఉన్న పరిస్థితుల్లో కూడా అధికారులు మాకు కాంపౌండ్ వాళ్ళు ఇప్పించి విద్యార్థులు క్షేమంగా ఉంచారు. ఆ ఫెన్సింగ్ కూడా వేయించుకున్నాం సార్ మేము రీసెంట్ గా కూడా. ఇంకా అది కూడా దాటుకొని రావడం అంటే వెనక మట్టి పోపించారు సార్. ఇళ్ళకి ముందు మట్టి పోపించేసరికి డౌన్ అయింది ఆ వాల్. దానివల్ల కొంచెం ఎక్కి రావడానికి అనుకూలంగా ఉంది. రెండు రాళ్ళు వేసి ఉన్నాయి అని అంటున్నారు sir.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచులు: opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది, ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.